డబల్ మల్లె పువ్వులు మన రేష్మి గార్డెనింగ్లో మల్లె మొగ్గలు, మల్లె పువ్వులు విచ్చుకున్నవి చాలా అందంగా ఉన్నాయి. ఇవి సింగిల్ పెటల్. చెమ్మకాయలు, తమ్మకాయలు రెడీగా వస్తున్నాయి. ఈ పువ్వు చూడండి ఎంత వెరైటీగా వచ్చిందో. మామూలుగా అంటే ఇలా ఉంటాయి ఇవి. అప్పుడప్పుడు ఇలా వైట్ మందారం కింద ఉంది, అలా ఆ ఏర్లు కలిసినప్పుడు ఇలా వస్తుంటాయి. ఇదిగోండి వైట్ మందారం. ఈరోజు పూజ కోసం పువ్వులు, పత్రులు. ఇప్పుడైతే ఈ పువ్వులన్నీ తీసేసుకుందాం.
పూజ కోసం వినాయకుడికి ఎంతో ఇష్టమైన పువ్వులు గన్నేరు పువ్వులు. ఇవి సింగిల్ పెటల్ బాగుంటాయి, డబల్ పెటలు తల నొస్తాయి మనకవి, ఆ స్మెల్ మంచిగా ఉండదు. చూడండి, ఈరోజు మనం పూజ కోసం పువ్వులు, పత్రిలు అన్నీ హార్వెస్ట్ చేసుకున్నాం.